హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో మరియు టీచర్లకు సంబంధించినటువంటి ఒక ముఖ్యమైన శుభవార్త అయితే రావడం జరిగిందనమాట. దానికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో వెళ్ళి తెలుసుకుందామండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి, తోటి మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. ఇక వివరాలు కనుక వెళ్ళినట్లయితే మూడు నెలలకోసారికి ప్రత్యేక బదిలీలు, టీచర్ల బదిలీల వినతులు అప్పీళ్లను మూడు నెలలకోసారి పరిష్కరించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇందుకు సీఎం రేవంత్ రెడ్డి ఇటీవల గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. దివ్యాంగులు, వితంతువులు, క్యాన్సర్ వంటి దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వారికి బదిలీలో అవకాశం కల్పిస్తారు. ఇందుకు ప్రభుత్వం ముగ్గురు సభ్యులతో కూడిన ప్రత్యేక కమిటీని నియమిస్తుంది. ప్రత్యేకంగా వెబ్సైట్ను అందుబాటులోకి తీసుకురానుంది. అర్హులైన వారు ఈ పోర్టల్లో ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. మూడు నెలలకోసారి సమావేశమయ్యే కమిటీ ఈ దరఖాస్తులను పరిశీలించి ఆమోదించడం లేదా తిరస్కరించడం అనేది చేస్తుందన్నమాట. ఇది ప్రభుత్వ ఉద్యోగులందరూ కూడా ఒకసారి గమనించగలరండి. ఇది మనకు పెన్షనర్లకు కూడా ఒక మంచి శుభవార్త అందించడం జరిగిందనమాట. మనకు మూడు నెలలకు ఒకసారి అయితే సమావేశం అయితే కానున్నారనమాట. దానిపైన సమస్యలన్నీ చర్చించి ఇక మనకు చెప్పడం జరుగుతుందన్నమాట.